Hi guys, ఇంకప్పుడైతే అప్పుడు బాగానే ఉంటుంది, మాట తిట్టినప్పుడే అస్సలు బాగుంది. ఇంకప్పుడైతే మొహం కడిగేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా కుక్ అయితే చేసేది, వంట చేసేసాక ఇంకా మిగతా పని అయితే చూడాలి గాయస్. ఇక తాతయ్య అయితే పాలకూర తెచ్చారు, అయితే చూసారు కదా. ఇంక పాలకూర అయితే వండేసుకోవాలి. ఇప్పుడు నేనైతే బ్రష్ చేసుకుని వచ్చేస్తాను. ఇలా ఫోన్ ఛార్జింగ్ అయితే పోతుంది, ఛార్జింగ్ అయితే అయిపోయింది.
ఈ లోపు అయితే టిఫిన్ అయితే తెచ్చారు. ఇంకా టిఫిన్ అయితే తినేసాను. ఇంకా గదులు అయితే ఊడ్చేసుకుని పొద్దున్న చాలా ఫాస్ట్గా అయిపోయింది రెండు పని. ఇంకా అప్పుడు 5 కాబట్టి ఫస్ట్ మంత్ ఇంకా కాఫీ అయితే తాగడం మానేసాను. ఇదివరకు కాఫీ టీ లేనిది అసలు డే అయితే వెళ్ళేది కాదు. ఇంకప్పుడు టిఫిన్ అనేది తినేసాక కాఫీ కొంచెం కలుపుకొని తాగాం. మా వాడికి బూస్ట్ తాగుతున్నాం కానీ అది వేడి వల్ల ఏమో అని చెప్పేసి ఆపేసాను. ఇంకా వాడికి పాలు ఇచ్చేసి మేమైతే కాఫీ అయితే తాగేసాము. ఇంకా కాఫీ అయితే కలిపేసుకొని తాగేసాము. తాగేసి నేనైతే ములక్కాయ టమాటా కర్రీకి అయితే ప్రిపరేషన్ అయితే చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా కర్రీ అయితే వండేసి ఈరోజు పని కూడా మ్యాక్సిమం 2 o'clockకి పని అంతా అయిపోయింది. మా బొడ్డోడి స్నానం అన్ని రోజులు మా బొడ్డోడికి మోషన్ గురించి చాలా ఇబ్బంది పడ్డామండి. అది కూడా మీకు ఒక వీడియో చేస్తాను. ఇప్పుడైతే సెట్ అయిపోయింది. ఇంకా కొంచెం వేడి నీళ్ళు అవి తాగుతున్నాడు ఒక్కొక్కసారి, పాలు కూడా బాగానే తాగుతున్నాడు, ఇప్పుడు నచ్చుతుంది. సో ఇంకేంటంటే ఉల్లిపాయలు అయితే 4 కోసాను, గ్రేవీ కావాలి కాబట్టి కోసేసుకొని శుభ్రంగా తినేసి ఇంకా మావయ్య దగ్గరికి వద్దామని వచ్చాం కానీ ఈలోపు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే మా అమ్మమ్మ ఇంటికి అయితే వచ్చాము. ఈవినింగ్ అయితే వెళ్ళిపోవాలి. ఇంకా నా మొహం చూసి అయితే భయపడద్దు, ఇంక పొద్దున్నే లేసాను కాబట్టి మొహం అలా రకంగా ఉంటుంది. కర్రీ అయితే 4 ఉల్లిపాయలు కోసాను, గ్రేవీ కావాలి కాబట్టి ఇంకా గ్రేవీ అయితే చేసేసుకొని శుభ్రంగా తినేసి ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. పెరుగు యాక్చువల్గా నిన్న మొన్న తోడు పెట్టింది ఉంది, బట్ పులుపు అయితే రాలేదులేండి, బాగుంది. ఇంకా పెరిగేసేసుకొని మా బుడ్డోడికి ములక్కాయ కూర వేసి అన్నం పెట్టేసి స్నాక్స్ ఏవో ఉంటే అదే పిస్తా ఏదో ఉంటే తినేసి వచ్చేసాడు ఇక్కడికి. ఇంకా నాకు అసలు కొంచెం సేదొత్తాం కదా, గ్యాస్ ఉడుతూనే ఉంటాను, ఏమనుకోవద్దు. ఉల్లిపాయలు ఏంటి 4 ఉల్లిపాయలు కోస్తే అంత గ్రేవీ అయింది. ఇంకా ఇద్దరు మనుషులకి. యాక్చువల్గా నేను గ్రేవీ ఎక్కువ తింటాను, రైస్ తక్కువ తిన్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంది ములక్కాయ కూడా.
ఇంకా తర్వాత తిన్నాక అంట్లన్నీ తోమేసి మా బుడ్డోడికి ఒక పక్క నీళ్ళు పెట్టేసి, అసలు ఎంత ఫాస్ట్గా చేశానంటే ఈరోజు ఇదంతా జస్ట్ వీడియో కాబట్టి యాక్చువల్గా 11 మినిట్ వచ్చింది వీడియో. ఇంకా నేను మొత్తం ఎడిటింగ్ చేసేటప్పటికి 5 మినిట్స్కి పెట్టాను. ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో చూస్తున్నారు, thank you for watching. ఇంకా ఏమన్నా అంటే నాకు కూడా సజెషన్స్ ఇవ్వండి, నేను ఎలా చేయాలో ఏంటి అనేది. నేనైతే కర్రీ అయితే సిమ్లో పెట్టే కుక్ చేస్తాను. ఎక్కువ అంటే కర్రీకి సరిపడా ఆయిల్ వేస్తాను అంతే, మరీ ఎక్కువ వేయను మరీ తక్కువ వేయను. ఇంకా ఎగ్స్ అట్లా ఉన్నప్పుడు ఆయిల్ ఎక్కువ వేస్తాను. దేనికైతే కర్రీకి సరిపడా వేస్తాను. నాకు ఎక్కువ వేస్తే ఆయిల్ నచ్చదు, అలా అని తక్కువ ఉంటే కూడా నచ్చదు, దానికి సరిపడా. ఇంకా మా హస్బెండ్కి అయితే రైస్ పెట్టేసి తనకి ఇచ్చేసాను, తను డ్యూటీకి వెళ్ళిపోయాడు. సో పెరుగు అయితే తోడు పెట్టింది, బాగానే తోడుకుంది, పెరుగు కూడా బాగుంది. మా వాడు స్నాక్స్ అయితే తింటానంటే అన్నం తిన్నాక ఇంకా నేను కూడా అన్నం తినేసి గబగబా అంట్లు అనేది తోమేసాను. నాకు అంట్లు ఉంటే అసలు నచ్చదు ఇంట్లో షింక్లో. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అంట్లన్నీ తోమేసుకొని ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా మ్యాట్లు ఇవన్నీ అసలు ఆల్మోస్ట్ ఇంకా ఈరోజు పని అంతా ఆకొట్టేలా ఆకొట్టేసా. ఇంకా రేపొద్దున్న అయితే దేవుడి సామానం క్లీన్ చేయాలి, దట్టు తడిగుడ్డ అయితే పెట్టుకోవాలి. తడిగుడ్డ పెట్టుకుంటే అయిపోతుంది. ఇక్కడ నీళ్ళు వంపేసి నేను ఎక్కడ కొట్టేస్తానేమో అని చెప్పేసి ముందే ఏడ్చేస్తున్నాడు, నీళ్ళు వంపేసాడు. చూడండి అలాగే ఏడుస్తున్నాడు నీళ్ళు వంపేసి. ఇంకా ఇలా తాతయ్య అయితే వచ్చారు. ఇంకా తాళం పెట్టేసుకొని అయితే నేను బయటకు వస్తాము. ఇంకా మావి దగ్గరికి అయితే వెళ్ళలేదు, కుదిరితే ఈవినింగ్ వెళ్ళాలి, చూడాలి టైం బట్టి. ఇంక ఇల్లు మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా తాతయ్య వచ్చాక నేను తాతయ్య, మా తాతయ్య బైక్ నేను ఎక్కుతున్నాను, మా నా చిన్నప్పటి నుంచి నేను ఎక్కుతున్నాను, మా వాడు కూడా ఎక్కుతున్నాడు కదా, గ్రేట్ విషయం కదా.
ఉతికేసి.
ఇంకా తాతయ్య నేను మాట్లాడుకుంటూ బండి ఎక్కేసి అయితే వచ్చేసాము. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు అండ్ కామెంట్ కూడా చేయండి. ఇంకేమైనా మిస్టేక్స్ ఉంటే I'm sorry and thank you for watching.